కట్ట చూసారు ఇక్కడ కట్ట చూపి.
మండుకుంటాం ఇట్లా మంచిగా ఎచ్చగా 10 మంది జమ అయితే ఉంటుండే అది గట్టి కడితే.
దిగబడతాయి. ఏం కాదు, ఇంకేం దిగబడతాయి.
వికారాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అందరి అధికారులను ఆదేశించి క్షేత్రస్థాయికి ఏ ఒక్క అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మిగతా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాగుల చోట అంతటి చోట గస్తీలో ఉండాల్సిన ఇప్పుడు కనీసం క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంది, ఆ చెరువు పనితీరు ఏ విధంగా ఉంది, ఆ చెరువు గండిపడే పరిస్థితి వచ్చినప్పుడు దాని టెక్నికాలిటీ ఏంది, ఇంజనీర్ అధికారులు పోయి అక్కడ పర్యవేక్షించి ఈ చెరువు ఎన్ని రోజులు నిలకడగా ఉండగలుగుతుంది, ఎంత నీళ్ళు వస్తే ఎంత వరద తాకిడికి ఈ చెరువు నిలుస్తుందా నిలవదా అనే కనీస జ్ఞానం లేకుండా పోయా. ఇంత చదువులు చదివి గ్రూప్ 1 అధికారులు ఈ పోస్టులలో ఉండి ఏం లాభం? సమాజానికి మీరు సేవ చేయనప్పుడు మీ ఉద్యోగాలు ఎందుకు? మీరు ఉద్యోగాలు తక్షణమే వికారాబాద్ ఇరిగేషన్ ఈ గారిని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సీఎం గారు తక్షణమే సస్పెండ్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి గురుదట్ల చెరువు గండిపడి అక్కడ రైతులు కనీసం ఎంత గోసపడుతున్నారు. మేము అక్కడికే విచ్చేసి ఆల్రెడీ రైతులను పరామర్శించడం జరిగింది. రైతులు చెప్పడం వాళ్ళందరూ కూడా వారం రోజుల క్రితమే ఇరిగేషన్ అధికారులకు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఒక రైతు చెప్తున్నాడు, సార్ ఇది మేము వారం రోజుల కిందనే దానికి చెట్లు మట్టి అది ఇది ఒక టిప్పర్ మట్టి కూడా పోసినాం సార్, ఉపయోగం లేదు. ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు కనీసం నిర్లక్ష్య వైఖరితో అసలు పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి వికారాబాద్ జిల్లాకు ఈ జిల్లా నుంచే సీఎంగా ఉండి రైతులు చెరువులు గండ్లు పడుతుంటే ఏం చేస్తున్నట్టు మీరు? అసలు 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి మీరు కనీసం ఉన్నటువంటి పాత చెరువులను కూడా కనీసం మీరు అడ్డుకట్టలేస్తలేరు, కనీసం రిపేర్ చేసినటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. అప్పుల పాలు చేసినటువంటి గత సర్కారు ఆ విధంగా చేస్తే అప్పుడు బేకార్ రాష్ట్ర సమితి ఉండే, ఇప్పుడేమో బికార్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించాల్సిన అవసరం ఉంది. రైతులందరూ కూడా మూకుమ్మడిగా వాళ్ళంతా రోదనలు వాళ్ళ యొక్క బాధలు వింటుంటే నిజంగా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. పాలమూరు రంగారెడ్డి ఎక్కడ పోయింది? చేవెళ్ళ ఎత్తిపోతలమని చెప్పిండ్రు, కాళేశ్వరం మీద కూలుతుందని అక్కడ చెప్పిండ్రు. కాబట్టి ఉత్తర తెలంగాణ ఓలాకుంది, దక్షిణ తెలంగాణ సీఎం అయితే ఈ జిల్లా బాగుపడదు అనుకున్నాం, కానీ ఇంకా ఘోరంగా బికారి అయిపోయింది. వికారాబాద్ జిల్లా వికారంగా తయారైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైతుల ప్రతి ఎకరంకు 25,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాల్సిందిగా మేము వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా వికారాబాద్ జిల్లా నుంచి ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పక్షాన.